ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి hydra అంశంలో రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా ఉన్నటువంటి లేని హైప్ను క్రియేట్ చేసి hydra అంశాన్ని ముందేసుకొని కాలయాపన చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని నేను సూటిగా రెండు ప్రశ్నలు వేధిస్తున్నా. మీరు అపాయింట్ చేసినటువంటి ranganath గారు ఈయన కమిషనరా లేకుంటే రాజకీయ నాయకుడా? నాకు అర్థం కానటువంటి అంశం ఏంటంటే కేవలం హిందువుల బిల్డింగ్లు కూల్చడానికి మాత్రమే మీరు ఏమన్నా ఎజెండా తీసుకున్నారా? hydra కమిషనర్ ranganath గారి పరిస్థితి చూస్తూ ఉంటే పని తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ. రోజు ఇంటర్వ్యూలకు ఇచ్చేటువంటి సమయం ఒక రాజకీయ నాయకుడిని మించి పబ్లిసిటీ హైప్ కోసం పనిచేస్తున్నటువంటి ranganath ips గారు. జనరల్గా పొలిటీషియన్స్ పబ్లిసిటీ కోసం తాపత్రయపడతారు, కానీ పొలిటీషియన్స్ కన్నా ఎక్కువ పబ్లిసిటీ తాపత్రయపడేటువంటి ranganath గారు అసలు మీరు ఏం కోరుతా ఉన్నారు, మీ ఎజెండా ఏందో ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఐపీఎస్ అధికారులు వారి వృత్తిలో భాగంగా అవసరమైతే తప్ప మీడియా ముందుకు రారు. కానీ ఎక్కడ పడితే అక్కడ ఎవరికి పడితే వారికి ఇంటర్వ్యూలు ఇస్తూ వారిని వారు ప్రమోట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ranganath గారు అదే పనిగా ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ కొన్నిసార్లు కొంతమంది రాజకీయ నాయకుల్ని పరోక్షంగా డైరెక్ట్గా కూడా టార్గెట్ చేస్తున్నట్టుగా మాకు అవపడుతున్నది. నిన్న ఒక టీవీ ఇంటర్వ్యూ నేను చూస్తున్నా. ఆ తరుణంలో మొన్న నేను మాట్లాడినటువంటి అంశాన్ని వారు మాట్లాడుతూ ఇది పొలిటికల్ కంపల్షన్ తోటో లేకుంటే ఇంట్రెస్ట్ డ్రివెన్ తోటో నేను మాట్లాడుతున్నట్టుగా వారు చెప్తా ఉన్నారు. అంటే ఈ రకంగా మేము పొలిటీషియన్స్ ప్రజా సమస్యల మీద మాట్లాడతాం, మాకు అధికారం ఉన్నది. మేము ఉన్నదే ప్రజా సమస్యలను మాట్లాడడానికి, లేవనెత్తడానికి, దాని అంశాల మీద చర్చ చేయడానికి. నీకు నిజంగా అంత షోకుంటే కాకి బట్టలు వదిలేసి ఖద్దరు బట్టలు వేసుకుని రండి. కానీ మీరు ఈ రకంగా రాజకీయ నాయకుడిని ఉద్దేశించి మీరు మాట్లాడడం ఇది సమంజసం కాదు. ఇది మరి ఎంతవరకు మీరు చేస్తున్నటువంటి ఉద్యోగ పరిమితులు మిమ్మల్ని పరిమితం చేస్తున్నాయో కూడా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ప్రమోషన్ కోసం చేస్తున్నారా లేకుంటే మీకు ఏదన్నా ఒక ఎజెండా ఇచ్చినారా ఈ ప్రభుత్వం, నాకు అర్థం కావడం లేదు. గతంలో ఇట్లనే కేసీఆర్ గారు కూడా అప్పుడు ల్యాండ్ అక్విజిషన్ పూర్తిగా చేస్తే నీకు ఎమ్మెల్సీ ఇస్తారు, వెంకటరామరెడ్డికి అట్లనే ఎమ్మెల్సీ ఇచ్చినట్టు నీకు కూడా ఈ టార్గెట్ ఇచ్చి రేపు ఏమన్నా నీకు ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్పి మరి revanth reddy గారు మీకు ఏమన్నా ప్రోత్సహించి నడిపిస్తా ఉన్నారా మరి నాకు అర్థం కావడం లేదు. కానీ ఈ రకంగా మీరు పోలీస్ అధికారి అనుకుంటున్నారా లేక మీరు పొలిటీషియన్ అనుకుంటున్నారా? నన్ను విమర్శించే ముందు ఒకసారి మీరు ఆలోచన చేసుంటే బాగుండేదని అడుగుతున్నా. ఇది మీ పోలీస్ సర్వీస్ కండక్ట్ రూల్స్కి విరుద్ధం కాదని చెప్పి కూడా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. మీరు ఇంటర్వ్యూలు దేనికోసం ఇస్తా ఉన్నారు? ఎందుకు ఈ హైప్ క్రియేట్ చేస్తూ ఉన్నారు? ఇప్పుడే ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ కూడా చూశాను. పెద్ద ఎత్తున hydra మీద భయపెట్టేసి వసూలు జరుగుతూ ఉన్నాయి, నా దృష్టికి వచ్చింది అని చెప్పేసి ఇప్పుడే ముఖ్యమంత్రి గారు కూడా కామెంట్ చేసినట్టుగా టీవీలో నేను చూశాను. అంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా వచ్చింది, hydra వెనుక పెద్ద ఎత్తున వసూలు నడుస్తూ ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టి వరకు వచ్చిందని అంటే మరి దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏందో కూడా మరి ఒక్కసారి బయటకు పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎంత పారదర్శకంగా మీరు చేస్తూ ఉన్నారు, ఏ రకంగా hydra నడుస్తూ ఉన్నదో దీన్ని బట్టి అర్థమవుతున్నది.